చికిరి సాంగ్కి ఇప్పటిదాకా మన టాలీవుడ్ వాళ్ళు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి బ్యాచ్ రీక్రియేట్ చేయడం చూసా. కానీ చికిరి ప్యాన్ వరల్డ్గా వెళ్ళిపోతుంది అనేటటువంటి క్లారిటీగా అర్థమవుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఇదే. వీళ్ళు చూసుకున్నట్లయితే జపనీస్ అనమాట. వీళ్ళు స్టెప్పులు వేస్తున్నారు భయ్యా, మైండ్ మింగింది, ఇది ఎక్కడి మాసరా మామ అనేటటువంటి ఫీలింగ్ కలిగింది. జపాన్ వాళ్ళే కాదు, చైనా వాళ్ళే వస్తున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే నేపాల్ వాళ్ళు సైతం ఈ సాంగ్ని అయితే రీక్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికైతే భయంకరమైనటువంటి డ్యాన్స్ చేస్తున్నారు. ఇది అన్న నీ రేంజ్, ఇది అన్న నీ క్రేజ్ అనేటటువంటి గుర్తుపెట్టుకోవాలి. ఒక్క సరైనటువంటి సాంగ్ వస్తేనే ఈ రేంజ్లో సోషల్ మీడియా నూపుతుండో, ఈ రేంజ్లో ప్రపంచాన్ని షేక్ చేస్తున్నాం అంటే ఒక్క సరైనటువంటి సినిమాతో దిగితే మరి బాక్స్ ఆఫీస్ని ఎంతలా షేక్ చేస్తున్నాం అనేటటువంటిది మనమైతే ఇమాజినేషన్ చేసుకోవాలి. చాలా సాంగ్స్ వచ్చాయి. మహా అయితే మన ఇండియన్స్, మహా అయితే మన నార్త్ వాళ్ళు, మహా అయితే తమిళ తమిళ్, ఎంత మట్టుకే వెళ్తుంది ఎంత రీక్రియేట్ అయినా. కానీ అప్పుడెప్పుడు పుష్ప అప్పుడు చూసా అలా ఈ విధంగా ప్రపంచం మొత్తం పాకటం, ఈ తగ్గేదల మేనరిజం, శ్రీవల్లి సాంగ్. ఆ తర్వాత ఈ చికిరికి అయితే చూస్తున్నాను అనమాట. సో పుష్ప సాంగ్ ఎంత హైప్ అయితే క్రియేట్ చేసినాయో ఈ చికిరి సాంగ్ కూడా.